దేశంలో తొలిసారి అనంతపురం జిల్లాలో హైబ్రిడ్ పవర్ జనరేషన్ కాంప్లెక్స్ ఏర్పాటుకు రంగం సిద్ధమైంది. 22,000 కోట్ల రూపాయల పెట్టుబడితో రెన్యూ సంస్థ ఏర్పాటు చేస్తున్న సౌర, పవన, బ్యాటరీ విద్యుత్ ఉత్పత్తి సముదాయానికి మంత్రి లోకేష్ నేడు శంకుస్థాపన చేయనున్నారు. సౌర, పవన విద్యుత్ను బ్యాటరీలో నిల్వ చేసి విద్యుత్ గ్రిడ్కు అనుసంధానిస్తూ నిర్మిస్తున్న తొలి ప్రాజెక్టుగా దేశ చరిత్రలో రికార్డులకెక్కనుంది. ఈ హైబ్రిడ్ విద్యుత్ ప్రాజెక్టును ఏర్పాటు కోసం రాష్ట్రంలో తొలిసారిగా కౌలు ప్రాతిపదికన రైతుల నుంచి భూమిని తీసుకుంటున్నారు.
అనంతపురం జిల్లాలో మరో భారీ ప్రాజెక్టు ఏర్పాటు కాబోతోంది. సౌర, పవన, బ్యాటరీ విద్యుత్తును ఉత్పత్తి చేసే తొలి హైబ్రిడ్ పవర్ ప్రాజెక్టు కాంప్లెక్స్ నిర్మాణానికి గుంతకల్లు నియోజకవర్గంలోని బేతాపల్లిలో శ్రీకారం చుట్టనున్నారు. మంత్రి నారా లోకేష్ నేడు ఈ భారీ ప్రాజెక్టుకు శంకుస్థాపన చేయబోతున్నారు. హైబ్రిడ్ విద్యుత్ ఉత్పత్తి కాంప్లెక్స్ నిర్మాణాన్ని రెండు దశల్లో చేపట్టనున్నారు. తొలి దశలో 7,000 కోట్ల రూపాయలతో 587 మెగావాట్ల సోలార్, 250 మెగావాట్ల విండ్, 415 మెగావాట్ల సామర్థ్యం కల బ్యాటరీ స్టోరేజీ యూనిట్లు ఏర్పాటు చేస్తారు. వివిధ దశల్లో 1800 మెగావాట్ల సోలార్, 1 గిగావాట్ విండ్, 2000 మెగావాట్ల సామర్థ్యం కల బ్యాటరీ స్టోరేజీ యూనిట్లపై మొత్తంగా 22,000 కోట్ల రూపాయలు పెట్టుబడి పెట్టనున్నారు. సౌర, పవన విద్యుత్ ఉత్పత్తి జరుగుతోన్న క్రమంలో ఎండ తీవ్రత, గాలి వేగం తగ్గినా ఈ రెండు మార్గాల్లో ఉత్పత్తి హఠాత్తుగా పడిపోతుంది. మళ్లీ ఉత్పత్తి ప్రారంభం కావాలంటే వాటికి విద్యుత్ సరఫరా చేయాల్సి ఉంటుంది. ప్రస్తుతం ఈ ప్రక్రియలో కొన్ని ఇబ్బందులున్నందున రెన్యూ కాంప్లెక్స్ ద్వారా హైబ్రిడ్ ఉత్పత్తి చేపట్టారు. ఈ ప్రక్రియలో తొలుత విద్యుత్తును బ్యాటరీల్లో నిల్వ చేసి సౌర, పవన విద్యుత్ ఉత్పత్తి పడిపోయినప్పుడు బ్యాటరీ ద్వారా గ్రిడ్ను బ్యాలెన్స్ చేస్తారు. గుత్తి మండలం బేతాపల్లిలో 2300 ఎకరాల్లో ఈ విద్యుత్ ప్రాజెక్టును ఏర్పాటు చేస్తున్నారు. ఇందుకోసం రైతుల నుంచి భూమిని కౌలు ప్రాతిపదికన తీసుకుంటున్నారు. ఈ తరహా కౌలు చెల్లింపు భూసేకరణ రాష్ట్రంలోనే తొలిసారిగా జరుగుతోందని అధికారులు చెబుతున్నారు. 1100 మంది రైతుల్ని గుర్తించి కౌలు ఒప్పందాలు చేసుకుంటున్నారు. ఇప్పటి వరకు 210 మంది రైతుల నుంచి 680 ఎకరాల భూమికి కౌలు ఒప్పందాలు చేసుకున్నారు. ఏటా రైతులకు ఎకరాకు 35,000 రూపాయలు కౌలు చెల్లిస్తూ రెండేళ్లకోసారి 5% కౌలు మొత్తం పెంచేలా ఒప్పందాలు చేసుకుంటున్నారు. మొత్తం 1100 మంది రైతులతో 29 ఏళ్ల 11 నెలల పాటు భూమి కౌలుకు తీసుకుంటూ ఒప్పందాలు చేసుకుంటున్నారు. దేశంలోనే తొలిసారిగా ఏర్పాటు కానున్న రెన్యూ కాంప్లెక్స్ ద్వారా స్థానికంగా యువతకు ఉద్యోగ, ఉపాధి అవకాశాలు లభించనున్నాయి.